హాయ్ అండి, అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలి, అందులో నేనైతే ఉండాలి. ఈరోజు అందరికీ పనికొచ్చే ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా, ఆరోగ్యానికి సంబంధించిన టిప్ అనమాట. ఎక్కడన్నా మనకు ఒక అరిటాకు దొరికిందనుకో, దానికి వేస్ట్ చేయకుండా ఇలా ముక్కలు ముక్కల కింద కట్ చేసుకొని, ఫ్రిడ్జ్లో ఇడ్లీ పిండి మనకి ఎలాగే ఉంటుంది తీసుకొని ఇలా ఇడ్లీ గిన్నెల్లో ఇలా సదిరేసుకొని ఇలా రేకులో పెట్టుకొని నీట్గా మనం చక్కగా ఇలా ఇడ్లీలు వేసుకొని నీట్గా ఆకులో మనం ఇలా ఇడ్లీలు అయితే వేసుకోవాలి. చూసారా? అలా రేకుల్లో ఆకులు సదురుకొని శుభ్రంగా కడుక్కోవాలండి, మట్టి ఉంటుంది. కడుక్కొని ఇలా నీట్గా సదిరేసుకొని ఇలా ఇడ్లీ పిండి అయితే మనం వేసేసుకొని అలా చక్కగా పెట్టుకొని దీనికి ఏడుశనగలు చట్నీ కానీ బొంబాయి చట్నీ కానీ చేస్తే అండి మరి అదిరిపోద్ది అనమాట వేడివేడి ఇడ్లీలోకి. అలాగే మనం అరిటాకులో భోజనం చేస్తేనే మంచిది అంటారు కదా, ఇలా అరిటాకులు వేడికనేది ఉడికి అందులోకి అది వెళ్తుంది కాబట్టి మనకి ఇంకా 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 చాలా ఆరోగ్యం అనమాట. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఈ రోజుల్లో అన్నీ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత మనం జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇలాంటివి వేస్ట్ చేసుకోవడం, ఇంకొక అరిటాకు దొరికిందనుకో టక్ టక్ ముక్కలు చింపేసుకోవడం, వేసేసుకోవడం. తర్వాత మనం ఇంకో బెనిఫిట్ కూడా ఉంది మన లేడీస్కి, రేకులు తోముకుని పని కూడా ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఈ టిప్ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్. చూడండి, ఇప్పుడు మా హీరోయిన్ గారికి పెట్టాను, మా మేడంకి, మా బంగారు తల్లికి. తిని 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 ఎలా ఉందో చెప్పు. చట్నీ ముంచుకో. అరిటాకులో ఇడ్లీ, దానికి కాంబినేషన్ కొబ్బరికాయ చట్నీ. బాగుందా? Thank you, thank you. బాగుందా? తినే అమ్మా, చూపించు. ఇడ్లీ కొబ్బరి చట్నీ.
చూపుతా.